సంగెం మండలంలోని రైతు వేదికలో కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అర్హులైన వారందరికీ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు అందజేశారు. అదేవిధంగా కుంటపల్లి గ్రామంలో చర్చిలో క్రిస్మస్ కానుకలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ప్రతి ఒక్క విషయాన్ని తెలుసుకోవడం అనేది వాళ్ళ హక్కు. ఆ హక్కును దృష్టిలో పెట్టుకుని ఒక ప్రభుత్వ కాలంలో ఈ రాష్ట్రంలో జరిగిన ఆర్థిక పరిస్థితులను ప్రజల దృష్టికి తీసుకువచ్చి ప్రజల సహకారాన్ని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతిపక్ష సహకారాన్ని కూడా కోరుకుంటూ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చే బాధ్యత కూడా తెలుసుకుంటామని తెలిపారు.
Happy happy Christmas, merry merry Christmas. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. Two three four. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని.
అర్హతలను బట్టి మరి తొందరగా డబ్బులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇవాళ లేటుగా ఇచ్చడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. దీని వల్ల నేను గ్రహించడం జరిగింది.